Hi viewers, welcome to Indrakeeladri real estate. మా సంస్థ వారు మీ కొరకు ఒక చక్కటి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసరికి వెలగడం, మైలవరం కాడ వెలగడం అడ్డు రోడ్ అండి. వెలగడం అడ్డు రోడ్డు, వెలగడం అడ్డు రోడ్ నుంచి విసన్నపేటకి వెళ్ళే రూట్ అనమాట. రెడ్డిగూడెం విసన్నపేటకి వెళ్ళే రూటు. పాత నాగులూరు వెలగడం అడ్డు రోడ్ నుంచి ల్యాండ్కి 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఖచ్చితంగా ల్యాండ్కి 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. పాత నాగులూరు 8 కిలోమీటర్లు, మెయిన్ రోడ్ నుంచి లోపలికి 2.5 కిలోమీటర్లు కానీ 2 కిలోమీటర్లు కానీ వెళ్ళాలి. కారు డైరెక్ట్గా ల్యాండ్ కాడికి వచ్చేస్తుందండి. కారు డైరెక్ట్గా ల్యాండ్ కాడికి వచ్చేస్తుంది. ఇది మొత్తం 5 ఎకరాల 70 సెంట్లు. ఈ 5 ఎకరాల 70 సెంట్లలో ఒక బోరు, కరెంటు, చుట్టూరు ఫినిషింగ్ కూడా ఉంది. దీంట్లో కంది వేశారండి, కంది వేశారు. ఇక మిగతా పంట వచ్చేసరికి మామిడి తోట, లేత మామిడి తోట అండి. ఇది వచ్చేసరికి ఈ మామిడి తోట వయసు వచ్చేసరికి 8 సంవత్సరాలు. దీంట్లో ఎక్కువ శాతం మామిడి తోట కాపు వచ్చేసరికి బంగినపల్లి ఎక్కువ అండి. దీంట్లో బంగినపల్లి చెట్లు ఎక్కువ, రసాలు 5 4 ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ బంగినపల్లె. ఈ మొత్తం మామిడి తోట చూస్తున్నారు కండి, చుట్టూరు టేకు చెట్లు. దీంట్లో ఈ 5 ఎకరాల 70 సెంట్లు టేకు చెట్లు కూడా ఉన్నాయండి. మొత్తం ఒక 30 టేకు చెట్లు కూడా ఉన్నాయి. ఈ టేకు చెట్లకి నంబరింగ్ కూడా వచ్చేసింది, నంబరు కూడా వచ్చిందన్నమాట. నరకుడికి సిద్ధంగా ఉంది. మొత్తం 30 చెట్లు ఉన్నాయి, టేకు చెట్లు 30 ఉన్నాయండి. ఇది ఎకరం ధర వచ్చేసరికి ఎకరం 28 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఎక్కువైతే వేరియేషన్ ఎక్కువ వేరియేషన్ అయితే ఉండదండి. అది కొంచెం చూస్తున్నారు టేకు చెట్లు, అయ్యేనండి టేకు చెట్లు. మొత్తం వీటిలో 30 టేకు చెట్లు ఉన్నాయి. వాటికి నంబరింగ్ కూడా వచ్చేసింది అన్నారు ఓనర్ గారు. అదిగోండి బోరు, చుట్టూరు ఫినిషింగు చూస్తున్నారు కదా. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.